Welcome to my channel. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ వచ్చేసి ప్రపంచ అటవీ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ ఏ ఏప్రిల్ 12వ తేదీ, ఆప్షన్ బి మార్చి 21వ తేదీ, ఆప్షన్ సి మార్చ్ 22వ తేదీ, ఆప్షన్ డి వచ్చేసి మే 6వ తేదీ. రైట్ ఆన్సర్ వచ్చేసి మార్చ్ 21వ తేదీ. ప్రపంచ అటవీ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మార్చ్ 21న జరుపుకుంటారు. ఈరోజు అడవుల ప్రాముఖ్యతను, భూమిపై జీవించడానికి అవి ఎంత ముఖ్యమో తెలియజేయడానికి ఉద్దేశించబడింది. ఇంకా మొదటిసారి ఈ అటవీ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకున్నారు అని అంటే 2013 మార్చి 21న నిర్వహించారు. 2025 ఈ ఇయర్ యొక్క థీమ్ ఏంటి అని అంటే అడవులు మరియు ఆహారం అనే థీమ్ ద్వారా అడవులు మరియు ప్రపంచ ఆహార భద్రత మధ్య లోతైన సంబంధాన్ని నొక్కి చెప్పారు. థీమ్ ఏంటి? అడవులు మరియు ఆహారం. Thank you all. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.